Chhaava సినిమా ఇప్పుడొక సంచలనం. ఇప్పటిదాకా దాచిపెట్టిన చరిత్ర పుటల్ని ప్రజల ముందుకు తీసుకొచ్చింది ఆ సినిమా. ఛత్రపతి శివాజీ మహారాజ్ మొదటి సంతానం, అలాగే ఆయన తర్వాత మరాఠా సామ్రాజ్యానికి మహారాజుగా గద్దెనెక్కి తండ్రి కలగన్న హైందవ స్వరాజ్యం కోసం తన ప్రాణాలను కోల్పోయిన ధర్మవీర Sambhaji Maharaj చరిత్ర ఆధారంగా రూపొందిన ఈ సినిమా ప్రేక్షకుల చేత కన్నీళ్లు పెట్టిస్తోంది. ఈ రోజున ఇంతమంది హిందువులు ఈ దేశంలో వాళ్ల ఆలయాల్లో పూజలు చేసుకుంటూ వాళ్ళ నమ్మకాలను ఆచరిస్తూ హిందువు అని పిలవబడుతున్నారు అంటే Sambhaji Maharaj లాంటి వాళ్ల త్యాగాల ఫలితమే అని చాటి చెప్తుంది ఈ సినిమా. ఈ నేపథ్యంలో Sambhaji Maharaj గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశ చరిత్రలో అమరమైన వీరుల్లో ఒకరు ఛత్రపతి Sambhaji Maharaj. ఆయన జీవితగాథ పరాక్రమం, త్యాగం, నిర్భయతకు నిలయంగా నిలిచింది. శంభాజీ 1657 నవంబర్ 14న జన్మించాడు. శివాజీ మొదటి భార్య అయిన సయీబాయి నింబాల్కర్ కొడుకే ఈ Sambhaji Maharaj. ఇక ఆయన తండ్రి గురించి వేరే చెప్పాలా? ఆయన మహారాష్ట్ర విప్లవోద్యమ నేత ఛత్రపతి Shivaji Maharaj. రెండేళ్లకే తల్లిని పోగొట్టుకున్న శంభాజీ తన నానమ్మ దగ్గరే పెరిగాడు. శివాజీని ఎలా తీర్చిదిద్దిందో అలాగే శంభాజీని కూడా తండ్రిని మించిన తనయుడుగా తీర్చిదిద్దింది. చిన్ననాటి నుండే శిక్షణలో మేటిగా మహాకావ్యాలను అధ్యయనం చేసేవారు. అనేక భాషలపై పట్టుండేది. దాదాపు 6 నుంచి 8 భాషల్ని అనర్గళంగా మాట్లాడగలరు శంభాజీ. యుద్ధ నైపుణ్యమైనా సరే ఆయన మేటిగా ఎదిగాడు. అంతేకాదు, రాజకీయ చతురత ఆయన సొంతం. Shivaji Maharaj మరణం తర్వాత శంభాజీ 1681లో ఛత్రపతి సింహాసనం అధిరోహించారు. కాని అది సులభం కాదు. ఆయన పట్ల అంతరంగికులే కుట్రలు పన్నారు. అయినప్పటికీ ఆయన తన తండ్రి ఆశయాలను కొనసాగిస్తూ మొఘల్ సామ్రాజ్యానికి గట్టి ఎదురుదెబ్బ ఇచ్చారు. సవతి తల్లి సోహ్రాబాయ్ తన కొడుకు రాజారాం రాజు కావాలని ఎన్ని కుట్రలు చేసినా ఆమె అన్న అయిన హంబీరావు సర్లష్కర్ మెహతే శంభాజీ సింహాసనం ఎక్కడానికి అర్హత కలిగినవాడని శంభాజీని ఛత్రపతిగా నియమించటంలో ఆయన ప్రధాన పాత్ర పోషించాడు. ఛత్రపతి అయిన దగ్గర్నుండి 9 ఏళ్లు మొఘలులతో తన స్వరాజ్యం అనే కల కోసం పోరాడాడు శంభాజీ. తండ్రిలాగే గెరిల్లా యుద్ధరీతిలో ఆరితేరినవాడు కావటంతో Aurangzeb మొఘల్ సేనలపై ఆకస్మిక దాడులు చేస్తూ దక్కన్ అంటే దక్షిణం వైపు తన సామ్రాజ్యం విస్తరించాలని కదులుతున్న అతనికి చుక్కలు చూపించాడు శంభాజీ. Aurangzeb పాలిట సింహస్వప్నంగా మారాడు. ఎక్కడికక్కడ పరాజయం, శంభాజీ మూలాన పరాభవం. ఇక Aurangzeb శంభాజీపై పగతో ముసుగేసి వారిని ఓడించటానికి అనేక యత్నాలు చేశాడు. కాని శంభాజీ తన ధైర్య సాహసాలతో అతన్ని నిలువరించాడు. అనేక యుద్ధాలలో విజయం సాధించి మరాఠా సామ్రాజ్యాన్ని బలపరిచాడు.
మళ్లీ మోసం తన పని తాను చేసుకుపోయింది. తన అనుకున్న వారి వల్లే శంభాజీకి అనుకోని దురంతం ఎదురైంది. ఎప్పుడూ రాయగఢ్ నుండి శంభాజీ బయటకొస్తాడా, ఎప్పుడు అంతు చూద్దామా అని గోతికాడ నక్కలా చూస్తున్న Aurangzeb కి అవకాశం దొరికింది. 1689లో కొంతమంది ద్రోహుల కుట్ర వల్ల శంభాజీ మొఘల్ సైనికుల చేతికి చిక్కారు. ఆయన దగ్గరి వ్యక్తులే శంభాజీ సంగమేశ్వర్ వస్తున్న విషయం, అలాగే ఏ దారి నుండి వస్తున్నాడు అన్న విషయం Aurangzeb కి చేరవేశారు. శంభాజీని బంధించి అతన్ని Aurangzeb ఎదుటికి తీసుకువెళ్లారు. శంభాజీ ఎదురు నిలబడి మొఘల్ సామ్రాజ్యానికి తలొగ్గడానికి నిరాకరించారు. Aurangzeb శంభాజీని మతం మార్చాలని డిమాండ్ చేశాడు. కానీ శంభాజీ ఒప్పుకోలేదు. దీంతో 40 రోజుల పాటు అమానుషంగా హింసించారు. ఆయన్ని గాడిదలకి కట్టి ఈడ్పించారు, గోళ్లు పీకేశారు, చర్మం ఒలిచేశారు. ఆ గాయాల మీద ఉప్పు నీళ్లు కుమ్మరించారు, జుట్టు పీకారు, కళ్ళు ఇనుప చువ్వలతో పొడిచేశారు, కనురెప్పలు కోశారు. ఒక్కో రోజు ఒక్కో శరీర భాగం కోశారు. అలా చిత్రహింసలకి గురిచేశారు. చివరికి 1689 మార్చి 11న శంభాజీ మహారాజుని ఊచకోత కోశారు. కాని చివరి వరకు ఆయన మొఘల్ సామ్రాజ్యానికి తలొగ్గలేదు. శంభాజీని మాత్రమే కాదు, అతనితో ఉన్న కవి కలాష్ అనే అతన్ని కూడా తల నరికివేశారు. వాళ్ల శరీర భాగాలను నీళ్లల్లో పడేశారు. అక్కడ గ్రామవాసులు ఆ శరీర భాగాలను చేర్చి తరువాత గౌరవంగా అంత్యక్రియలు చేశారు. Sambhaji Maharaj భార్య అయిన యశుభాయిని కూడా వదల్లేదు. ఆమెను దాదాపు 27 ఏళ్లు జైలులో ఖైదు చేశారు. అయినా చలించని ఆమె ధైర్యం చూసి Aurangzeb కూడా ఆశ్చర్యపోయాడు. ఆమె తర్వాత విడుదలవడమే కాదు, కొందరు మరాఠా సామ్రాజ్యం యొక్క మంత్రుల సహాయంతో తన కొడుకు షాహాజీని ఛత్రపతిగా పట్టం కట్టగలిగింది. Sambhaji Maharaj చరిత్రలో చిరస్మరణీయం. హిందూ స్వరాజ్యం కోసం ఛత్రపతి సంభాజీ కథ అనేక తరాల కోసం స్ఫూర్తిదాయకం. ఆయన ధైర్యం, త్యాగం మరాఠా గౌరవాన్ని నిలబెట్టింది. భారత స్వతంత్ర పోరాటానికి కూడా ప్రేరణ ఇచ్చింది. శంభాజీ మరణంతో మరాఠా సామ్రాజ్యం నాశనమవుతుంది అని Aurangzeb అనుకున్నాడు. కానీ శంభాజీ తమ్ముడు రాజారాం భార్య తారాబాయ్ ఇంకా మరాఠా వీరులు తమ శౌర్యంతో Aurangzeb ఆశలపై నీళ్లు చల్లారు. దక్కన్ అంటే దక్షిణం వరకు విస్తరించాలన్న Aurangzeb కలని కలలాగే మిగిలిపోయేలా చేశారు. 27 ఏళ్లు Aurangzeb యొక్క ఆక్రమణలకు ఏ అర్థం లేకుండా చేశారు. అంతర్గత కలహాలు ఉన్నా సరే మరాఠాలు ఎక్కడా తగ్గలేదు. శివాజీ, శంభాజీ రగిల్చిన స్ఫూర్తి వాళ్లలో ఆరని జ్యోతిలా మారి ఎప్పుడూ వెలుగు చూపుతూనే ఉంది.
Chhaava సినిమా వచ్చే వరకు కూడా చాలామందికి శంభాజీ గురించి తెలియదు, ఆయన బలిదానం తెలియదు. ఈ సినిమాలో చాలా వరకు శంభాజీ వీరత్వాన్ని చూపించారనే చెప్పాలి. కానీ ఆయనకు జరిగిన హింసను, ఆయన పడిన బాధను కొంతమేరకే చూపించగలిగారు. సెన్సార్ ఇష్యూ ఉంటుందని తెలుసు కనుక తెర మీదకి తీసుకురాకున్నా ఆయన పడిన యాతన నరకాన్ని తలపిస్తోంది. ఆయన, ఆయన స్నేహితుడు కవి కలాష్ ఇద్దరూ అమితమైన యాతన పొందారు. ఈ త్యాగాన్ని, ఈ దాష్టికాన్ని ఇన్ని రోజులు మన నుంచి దాచారు. ఇకనైనా మేల్కొందాం. మనకు ప్రేరణ అయిన ఇలాంటి వీరుల త్యాగాల గురించి, బలిదానాల గురించి తెలుసుకుందాం. మన భావి తరాలకు కూడా తెలుపుదాం. జై హింద్, జై భారత్.